అందరికీ నమస్కారం. మన సంప్రదాయాల్లో మనం చేసే ప్రతి పండుగ వెనుక, ప్రతి వ్రతం వెనుక ఓ అద్భుతమైన కథ ఉంటుంది కదూ. ఈరోజు మనం అలాంటి ఒక కథ గురించే తెలుసుకోబోతున్నాం. విధిని, తలరాతను సైతం ఎదిరించి నిలబడిన ఒక అమ్మాయి కథ. మంగళగౌరీ వ్రతం వెనుక ఉన్న అసలు కథ ఏంటో అసలు భక్తికంత శక్తి ఉందా? నిజంగా మన నమ్మకం మన తలరాతను మార్చగలదా? ఈ ప్రశ్న చుట్టూనే ఈ కథ మొత్తం తిరుగుతుంది. మరి సమాధానమేంటో తెలుసుకోవాలంటే పదండి, కథలోకి వెళ్ళిపోదాం. సరే, ఇక కథలోకి వచ్చేద్దాం. ఈ కథ మొదలయ్యేది ఒక భక్తిపరులైన దంపతులతో. వాళ్ల చిరకాల కోరికొకటి నెరవేరింది. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఎందుకంటే ఆ వరం వెనకే ఒక భయంకరమైన శాపం కూడా పొంచి ఉంది. అయితే ఆ దంపతుల ప్రార్థనల్ని గౌరీదేవి ఆలకించి వాళ్లకి ఒక దైవికమైన మామిడి పండును ప్రసాదించింది. దాని ద్వారా వాళ్లకి శివుడు అనే కొడుకు పుట్టాడు. ఇల్లంతా ఆనందంతో నిండిపోయింది. కాని అనుకోకుండా వాళ్ళు గణపతిని అవమానించడంతో ఆయనకు కోపమొస్తుంది. అంతే, ఒక శాపమిచ్చేస్తాడు. ఆ అబ్బాయికి 16వ ఏట పాముకాటుతో మరణం సంభవిస్తుందని. చూశారా, ఒకవైపు వరం, మరోవైపు శాపం. సరే, ఇప్పుడు కథలో అసలు హీరో శివుడి దగ్గరికొద్దాం. అతనికి మెల్లగా 16 ఏళ్లు దగ్గర పడుతున్నాయి. అంటే శాపం ఫలించాల్సిన టైం వచ్చేస్తోందన్నమాట. ఇక అతని జీవితం, అతని విధి మొత్తం ఒక అమ్మాయి చేతిలో పడబోతోంది. ఆ అమ్మాయి అంటుంది, మా అమ్మ మంగళగౌరీ వ్రతం చేస్తుంది, మా వంశంలో ఎవ్వరూ వైధవ్యం పొందరు. చూశారా ఎంత ధైర్యంగా చెప్పిందో? ఈ ఒక్క మాటతో మన కథలోకి అస్సలు హీరోయిన్ సుశీల ఎంట్రీ ఇస్తుంది. ఆమెకున్న ఆ అచంచలమైన విశ్వాసమే అదే ఆమెకు అతిపెద్ద ఆయుధం. ఇక ఇక్కడి నుంచి కథలో టెన్షన్ మామూలుగా ఉండదు. ఎందుకంటే శివుడికి సుశీలకి పెళ్లి జరుగుతుంది. సరిగ్గా ఆ పెళ్లి జరిగిన రాత్రే, ఆ మొదటి రాత్రే శాపం ఫలించాల్సిన సమయం. అనుకున్నట్లే ఆ రాత్రి రానే వచ్చింది. కొత్తగా పెళ్లైన జంట విశ్రాంతి తీసుకుంటున్నారు. సరిగ్గా అప్పుడే సుశీలకు ఒక దైవికమైన హెచ్చరిక అందుతుంది. ఇక్కడే అసలు అద్భుతం జరుగుతోంది. సాక్షాత్తు మంగళగౌరీదేవే సుశీల కలలో కనిపిస్తోంది. కనిపించేం చెప్తుందంటే, ఒక పాము నీ భర్త ప్రాణాలు తీయడానికి వస్తోంది, కాని నువ్వు దాన్ని ఆపగలవు అని. అంటే చూడండి, కేవలం హెచ్చరిక ఇవ్వడమే కాదు, ఆ మృత్యుము ఎలా జయించాలో దారి కూడా ఆవిడే చూపించిందన్నమాట. సరే, ఇప్పుడు కథలో అత్యంత ఉత్కంఠభరితమైన ఘట్టం. సుశీల కలలోంచి మేల్కొని చూసేసరికి నిజంగానే ఆ శాపం ఒక పాము రూపంలో వాళ్ల గదిలోకి వస్తోంది. మరి దేవి చెప్పిన ప్లానేంటి?
చాలా సింపుల్. ఒక కొత్త కుండలో పాలు పోసి పెట్టాలి. ఆ పాలవాసనకి పాము ఆకర్షితురాలే అందులోకి వస్తుంది. అది రాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన చీర కొంగుతో ఆ కుండమూతిని గట్టిగా కట్టేయాలి. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే సుశీల కొంచెం కూడా భయపడలేదు. అమ్మవారు చెప్పినట్టు అక్షరాలా చేసింది. అనుకున్నట్లే చేసింది, విజయం సాధించింది, శాపానికి కారణమైన ఆ పామును బంధించేసింది. ఆ క్షణానికి తన భర్త ప్రాణాల్ని కాపాడింది. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. ఆమె అసలు పరీక్ష ఇంకా మిగిలే ఉంది. ఇక్కడొక ట్విస్ట్. మేల్కొన్న శివుడు తన గండం ఇంకా తప్పలేదని అనుకుంటాడు. తన వల్ల కొత్తగా పెళ్లైన భార్య దుఃఖపడకూడదని భావిస్తాడు. అంతే, ఆ రాత్రికే ఎవరికీ చెప్పకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇది సుశీలకు మరో పెద్ద అగ్నిపరీక్ష. ఇప్పుడు చూడండి, ఇద్దరి దారులు వేరయ్యాయి. ఒకవైపేమో తన భార్య బాధపడకూడదని భయంతో కాశీకి పారిపోయాడు శివుడు. మరోవైపు సుశీల తన భక్తి మీద, తన భర్త ఖచ్చితంగా తిరిగి వస్తాడన్న నమ్మకంతో అక్కడే స్థిరంగా నిలబడింది. వెళ్ళిపోయే ముందు శివుడు తన గుర్తుగా ఒక ఉంగరాన్ని మాత్రం వదిలి వెళ్తాడు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, ఏకంగా ఒక సంవత్సరం. ఏడాదిపాటు సుశీల ఎదురుచూస్తూనే ఉంది. మరి ఆ టైంలో ఊరికే కూర్చోలేదు. ఒక అన్నసత్రం పెట్టి అటుగా వెళ్లే ప్రయాణికులందరికీ సేవ చేస్తూ తన మంచి మనసును చాటుకుంది. సరే, ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. సరిగ్గా ఒక సంవత్సరం గడిచింది. శివుడికున్న గండం పూర్తిగా తొలగిపోయింది. అతను ఇక ఇంటికి తిరిగి వెళ్దామని బయల్దేరుతాడు. ఇక్కడే విధి మళ్లీ తన ఆట ఆడింది. తిరిగి వస్తున్న శివుడిని నేరుగా తన భార్య నడుపుతున్న అన్నసత్రానికే తీసుకువచ్చింది. అక్కడ వాళ్ళిద్దరూ కలుసుకుంటారు. ఆనందానికి అవధుల్లేవు. కాని ఆ సంతోషంలోనే ఒక విషాదకరమైన విషయం తెలుస్తుంది. ఏంటంటే, కొడుకు ఏమైపోయాడో అని ఏడిచి ఏడ్చి శివుడి తల్లిదండ్రులు కంటిచూపు కోల్పోయారట. ఇక చూడండి సుశీల భక్తికి ఎలాంటి ఫలాలు దక్కాయో. ముందుగా భర్త ప్రాణాలు నిలిచాయి. శాపం పూర్తిగా తొలగిపోయింది. ఆ తర్వాత తను చేసిన పూజలోని పవిత్రమైన కాటుకను అత్తమామల కళ్లకు పెడితే వాళ్లకు చూపు తిరిగి వచ్చింది. అంతేనా, ఆ కుండలో బంధించిన పాము ఏమైందో తెలుసా? ఒక అందమైన ముత్యాల హారంగా మారిపోయింది. చివరిగా ఆమెకు శాశ్వతమైన వైవాహిక సౌభాగ్యం లభించింది. అంటే సుశీల నమ్మకం కేవలం తన భర్తనే కాదు, అతని కుటుంబాన్ని కూడా కాపాడింది. ఇది కదా సంపూర్ణ విజయమంటే. సో మనం ఇప్పటిదాకా విన్న ఈ కథే మంగళగౌరీ వ్రతానికి పునాది అన్మాట. వివాహిత స్త్రీలు తమ భర్తల ఆయుష్షు కోసం, తమ సంసారం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని చేస్తారు. ఆ ఆచారం వెనుక ఇంత పెద్ద కథ, ఇంత బలమైన నమ్మకముందనమాట. ఇక ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. అసలీ కథ మనకి ఏం చెబుతోంది?
ఇది విధిని మార్చిన కథ, లేక నమ్మకంతో ఒక మంచి విధిని నెరవేర్చుకున్న కథ? అంటే సుశీల తన తలరాతను మార్చిందా, లేక తన భక్తి వల్లే ఆమె తలరాత అలా మంచిగా రాయబడి ఉందా? ఈ పురాణగాథలోని ఈ అద్భుతమైన సందేశం గురించి ఒక్కసారి ఆలోచించండి.